భగవద్ రామానుజుల వారు అనుగ్రహించిన శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం భాగవతాన్ని గౌరవించి ఆచరించిన వారికి నమ్మాళ్వార్ ద్వారా వైకుంఠ ప్రాప్తి సిద్ధిస్తుందని భాగవతులు విశ్వసిస్తారు. ఈ విశ్వాసాన్ని నమ్మిన వారు అంత గొప్పగా జీవితాన్ని ఆచరిస్తారు, భాగవతాన్ని అనుసరిస్తారు. నిత్యం నారాయణ గోవింద అంటూ నామస్మరణలో ఉండడంతో పాటు నారాయణ సేవలో తరించడాన్ని జీర్ణించుకుంటారు. ఇలా జీవితాన్ని ధన్యం చేసుకుని శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కోసం తపించి జీవితాన్ని చరితార్థం చేసుకున్న మహనీయులుగా కీర్తింపబడుతున్నారు chigilipalli సత్యందాసు సత్యమ్మ దంపతులు. సత్యందాసు కొన్నేళ్ల క్రితం పరమపదించగా ఇటీవల సత్యమ్మ పరమపదించారు. సత్యమ్మకు వైకుంఠ ప్రాప్తి కలగాలని కోరుతూ వారి కుటుంబ సభ్యులు srikakulam జిల్లా పొందూరు మండలం మొదలవలస గ్రామంలో శనివారం పరమపద ఉత్సవాన్ని విశేషంగా నిర్వహించారు. srikakulam జిల్లా పొందూరు మండలం మొదలవలస గ్రామానికి చెందిన chigilipalli సత్యందాసు రైల్వేలో చిరుద్యోగిగా పనిచేశారు. ఈ దంపతులకు నలుగురు కొడుకులు, కుమార్తె ఉన్నారు. సత్యందాసు సత్యమ్మలకు విపరీతమైన దైవభక్తి. వీరి పూర్వీకులు కూడా భాగవతులను ఎంతో గౌరవించేవారు. ఆ రోజుల్లో సత్యందాసు 300 జీతంతో కుటుంబాన్ని నెట్టుకుని రావడం చాలా కష్టంగానే ఉండేది. ఈ దంపతులు ఎంత గొప్పవారంటే గ్రామంలోకి భాగవతులు వస్తే భోజనం పెట్టి గౌరవించకుండా పంపేవారు కాదు. అప్పు చేసైనా భాగవతులను ఆదరించేవారు. వీరి కడుపు కట్టుకునైనా ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టేవారు. కులం వైష్ణవం కాకపోయినా శ్రీమత్ పరవస్తు గోవిందాచార్యుల వారు భాగవతోత్తముడు కోన రామదాసు వారి శిష్యరకంతో భగవద్ రామానుజుల వారి అమృత చరణాలను ఆకలింపు చేసుకున్నారు. భాగవతులతోనే జీవితాన్ని గడిపారు. వీరితో పాటు కుటుంబం మొత్తానికి, వీరి బంధుమిత్రులకు ఒంటిపై శంకుచక్రాలు వేయించారు. నిత్యం నుదుటిన నామాలు ధరించడం వీరు సాంప్రదాయంగా పాటిస్తున్నారు. సత్యమ్మ పరమపద ఉత్సవాన్ని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు విశేషంగా జరిపారు. శుక్రవారం సాయంత్రం నుంచి శనివారం మధ్యాహ్నం వరకు భాగవతులు గోష్ఠితో తరించారు. 1102 పాసురాలు వినిపించారు.
నమ్మాళ్వారుగా chigilipalli రమణమూర్తి వారి కుటుంబ సభ్యులు భాగవతులతో గ్రామ ప్రదర్శన జరిపారు. గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించారు. దారి పొడవునా భక్తులు వీరిని స్వాగతించారు. వైకుంఠ ప్రాప్తి కలగాలని ఆకాంక్షించారు. సత్యందాసు సత్యమ్మ దంపతుల ఆదర్శాలను అంతా గుర్తు చేసుకున్నారు. ఆ దంపతులను భాగవతోత్తములుగా కొనియాడారు. ఎలాంటి సదుపాయాలు, ఆర్థిక పరిస్థితులు అనుకూలించని రోజుల్లో వారి గొప్ప మనసు ఎలా ఉండేదో తలుచుకున్నారు. ఇక్కడికి విచ్చేసిన భాగవతులను సత్యందాసు సత్యమ్మ కుటుంబ సభ్యులు గౌరవించుకున్నారు.
వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా ద్రావిడ ప్రబంధం తిరువాయిమొళి అది పారాయణం చేస్తే ఆ పరంపరించినటువంటి జీవాత్మకి ముక్తి కలుగుతుందని శాస్త్రోక్తంగా చెప్పబడింది. అది వైష్ణవ సాంప్రదాయంలో ఆమూలాగ్రంగా తెలుసుకొని జ్ఞానోదయం చేసినటువంటి మహనీయులు ఆయన, పెద్దలు గొప్పవారు.
సత్యందాసు గారు పరమ భాగవతులు. వారి యొక్క సతీమణి కూడా మంచి భాగవతోత్తమురాలు. మరి వాళ్ళ గురించి చెప్పడం అంటే వీరు ఎల్లప్పుడూ కూడా తీర్థయాత్రలు చేయడమే వారి యొక్క ప్రత్యేకమైనటువంటి విషయం. ఎప్పుడు కూడా ఏమాత్రం సెలవు దొరికినా లేకపోతే ఏమాత్రం పాస్ దొరికినా వీళ్ళు ఉత్తరాది కానీ అవతల దక్షిణాది కానీ తర్వాత మేలుకోట వైరుముడత్వాన్ని వారు ఎప్పుడు కూడా ఇంచుమించులోనే ఒక 10 సార్లు ఏమో సేవించుంటారు వైరుముడోత్సవం. అది చాలా విశేషమైనటువంటి ఉత్సవం. అది వైశాఖపట్నంలో అవుతుంది. ఆ కార్యక్రమానికి వాళ్ళు ఆ విధంగా ఈ కుటుంబాన్ని ఒక పక్క పరిరక్షించుకుంటూ, అంటే వాడికి భాగవతులంటే చాలా ఇష్టం. అంత పెద్దలంతా కూడా ఇక్కడ వచ్చి ఇదే ఒక ఆశ్రమంగా వాళ్ళు ఉంటూ వాళ్ళే చేసినటువంటి ఆహారాన్ని వాళ్ళు తీసుకుంటూ, పెద్దదాసు అయితేనేమి, తర్వాత ఆళవందర దాసు అయితేనేమి, ఇంకా మిగతా భాగవతులంతా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క ఆహారం వాళ్ళు పెడితే తీసుకోవడం, వాళ్ళ దగ్గర ఉండడం వాళ్ళు చేసేవారు. వీళ్ళకి కుటుంబ సభ్యులకి ఏమాత్రం లేకపోయినా వాళ్ళు ఇబ్బంది పడేవారు. కానీ వీళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితులు భాగవతులందరికీ కూడా సంతృప్తిగా ఉండేటట్టుగా చేసేవాళ్ళు. అటువంటి దంపతులు వాళ్ళు.
శ్రీ వైష్ణవ సంప్రదాయంలో శ్రీమాన్ శ్రీ గార్గ్యపరవస్తు గోవిందాచార్య అయ్యంగారి వారి యొక్క శిష్యులైనటువంటి శ్రీమాన్ శ్రీ పూర్ణ రామదాసు స్వామి వారి యొక్క సంప్రదాయంలో, రామానుజ సంప్రదాయంలో అనుకరించి శ్రీమాన్ సత్యందాసు వారి సహధర్మచారిణి సత్యవతమ్మ ఆండాల్ రామానుజదాసుని వారు మన సంప్రదాయానికి ఎంతో కైంకర్యాలను నిర్వహించారు. ఎందుకంటే ఇక్కడ ఒకప్పుడు ఒక ఆలయంలో ఎలా అయితే ఈ స్థానంలో భాగవత తదియారాధన జరుగుతుందో అలాగనే ఈ యొక్క వారి గృహంలో కూడా నిరంతరం కూడా భాగవత తదియారాధన జరిపించడం, అలా పెద్ద స్వామి వారు అలాగనే భాగవతోత్తములు ఎవరైనా సరే ఇక్కడికి రావటం, వారి యొక్క ఆ యొక్క సంప్రదాయ కార్యక్రమాలను చక్కగా భగవద్ విషయ ప్రసంగాలను వారు చక్కగా వింటూ అందరినీ కూడా ఊర్లో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి అందరికి కూడా ఇందులో అన్వయం చేసి అందరికీ కూడా సంప్రదాయాన్ని ఎరింగించే విధంగా అనుకరించే విధంగా వారు చేసినటువంటి కృషి మరుగులేనటువంటిది. అందరికీ కూడా ఆదర్శప్రాయమైనటువంటి కార్యక్రమాన్ని వారు నిరంతరం కూడా నిర్వహిస్తుండేవారు. అయితే ఈరోజు సంప్రదాయంలో వారు లేనటువంటి లోటు అది వెలుతుగానే ఉంటుంది. కాకపోతే వారి యొక్క ఏ కార్యక్రమాలను వారు నిర్వహించారో వారి యొక్క కార్యక్రమాలను మనం ఆదర్శంగా తీసుకుని అందరికి కూడా ఈ విషయాన్ని తెలియజేసి మనం సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మన వంతుగా మనం కృషి చేయాలని అందరికీ కూడా కోరడం జరుగుతూ ఉంది.
Chigilipalli సత్యందాసు వారి సతీమణి సత్యమ్మ ఎలాంటి వాళ్ళంటే, ఇది ఈ సాంప్రదాయం అనేటువంటిది నాకు తెలిసి 3 తరాల నుండి కంటిన్యూ అవుతుంది. మొదటి తరము ఇప్పుడు పరంపదోత్సవం చేసినటువంటి అత్తామామలు, రెండో తరం ఇప్పుడు పరంపదం అయిన అంటే ఇప్పుడు ఈ కార్యక్రమం చేసినటువంటి సత్యమ్మ, వాళ్ళ తరువాత పిల్లలు కూడా దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. సత్యందాసు గారు ఎప్పుడు కూడా డ్యూటీ నుండి వచ్చిన తర్వాత గ్రామంలో ఎవరెవరైతే చదువుకున్నారో ఆ చదువుకున్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి వారి చేత, సత్యందాసు గారు పెద్ద చదువు లేకపోయినా వాళ్ళ చేత చదివించేవాళ్ళు. అక్కడ కూర్చొని వాళ్ళు చదివిన వరకు కూడా అక్కడ చదివించేవాళ్ళు. ఒకవేళ వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వినకపోతే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి వినిపించేవారు. అలాగే సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా తీర్థయాత్రలు తీసుకెళ్లేవారు. అంతకుముందు నాకు తెలిసి నేను చిన్నప్పుడు ఈ సాంప్రదాయం అనేటువంటిది మా ఊర్లో ఉండేది కాదు, తక్కువ, ఏ 10 మంది 5 మంది. కానీ ఇప్పుడు మొదలవలస గ్రామంలో ప్రతి ఇంటిలో కూడా ఈ భాగవతులు ఉండడం, రకరకాలైనటువంటి గ్రంథాలు వాళ్ళ వల్లే, సత్యందాసు సత్యమ్మ వల్లే ఈ ప్రముఖమైనటువంటి గ్రంథాలు నేర్చుకోవడం. ప్రతినిత్యం కూడా వాళ్ళ ఇల్లు ఎలాంటిదంటే, నేను చిన్నప్పుడు ఒక దేవాలయంగా ఉండేది. సత్యమ్మ ఎలాంటి వాళ్ళంటే ఒక విషయం చెప్తే, ఆ రోజు సత్యందాసుకు వచ్చినటువంటి శాలరీ జీతం చాలా తక్కువ. ఆ తక్కువ అయినప్పటికీ ఒకరోజు నాకు ప్రాక్టికల్గా తెలుసు, పిల్లలు ఎక్కడెక్కడో చదువుకొని వస్తే వాళ్ళకి వండినటువంటి అన్నం ఆ పిల్లలకు పెట్టేసి సత్యమ్మ భోజనం లేకుండా గడిపినటువంటి రోజులు చాలా ఉండేవన్నమాట. తెల్లవారేసరికి నీరసించి ఉండేవాళ్ళు. ఏమమ్మా నీరసించి ఉన్నామని మా అమ్మగారు అడిగిలా ఉంటే రాత్రి భోజనం లేదనేది. ఎందుకు భోజనం లేదంటే పిల్లలు 9 గంటలకు 10 గంటలకు వచ్చారా, ఉన్నటువంటిది వాళ్ళకి పెట్టేశాను. లేకపోయినా ఉంటే కొన్ని రోజుల్లో ఏమంటే ఈ భాగవతులు ఎక్కడెక్కడికో ప్రయాణ సదుపాయాలు లేనటువంటి రోజులు, ఈ రోజు అయితే ప్రయాణ సదుపాయాలు ఉన్నాయి కానీ ఆ రోజు ప్రయాణ సదుపాయాలు అనేటువంటి లేనటువంటి రోజుల్లో ఎవరైనా భాగవతులు వస్తే వాళ్ళకు ఉన్నటువంటి లేకపోయినా సరే ప్రక్కింటికి వెళ్ళి రేపు తీరుస్తాం, మా ఇంటి దగ్గర ఇవాళ ఏమి లేదు, రేపు మీకు ఇస్తామని చెప్పేసి అప్పుగా తెచ్చి వాళ్ళకు వండి ఆ రాత్రి 1 గంటప్పుడు 12 పెట్టినటువంటి రోజులు ఉన్నాయి. కాబట్టి అందుకని ఈవేళ సత్యమ్మ గారు కార్యక్రమం చేస్తున్నామంటే ఈవేళ పిలుపునిస్తే srikakulam జిల్లాలో ఉన్నటువంటి భాగవతులు అందరూ కూడా ఈవేళ విశేషమైనటువంటి భాగవతులు ఇక్కడికి రావడం అనేటువంటి జరిగింది. ఇలాంటి వాళ్ళు రావడం వల్ల మా ఊర్లో ఉన్నటువంటి మారకుండా ఇంకెవరైనా ఉన్నటువంటి భక్తులు ఉంటే మారడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే నేను అనేది మొదటి తరం, రెండవ తరం, మూడో తరం వల్ల ఇంకా చిన్నపిల్లలు అనేటువంటిది నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ కుటుంబ సభ్యులు దీన్ని వాళ్ళ తాలూకా వారసత్వాన్ని కొనసాగించవలసిందిగా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ ఊర్లో మా బంధువులు ఉన్నారు చాలామంది, మా అత్తవాళ్ళు, మా మేనత్తలు అందరూ ఉండేవారు. కానీ వాళ్ళ ఇంటికి ఎక్కడికి వెళ్ళాను కాదు, నేను ఎక్కడికి వచ్చాను. ఒక రోజు అయితే కార్యక్రమం ఏదో విషయం వచ్చింది, అందరూ బళ్ళు మీద వెళ్ళిపోయి నేను వస్తాను ఉండిపోను. ఇప్పుడు ఎటు వెళ్తావు ఉండిపో, రేపు వెళ్దు కానీ ఇక్కడ ఉండిపోను. అలాగా bhagavatam బాగా పోషిస్తూ గొప్పగా చూశారు.
జై శ్రీమన్నారాయణ.
శ్రీ వైష్ణవ సంప్రదాయం అనేది ఒకటి ఉంది మనకి లోకంలో. రామానుజులు వారి తరువాత వచ్చినటువంటి రామానుజుల వారు అనుగ్రహించినటువంటి మతం అన్నమాట శ్రీ వైష్ణవ సంప్రదాయం, విశిష్టాద్వైతం అని అంటారనమాట. ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో మన కుటుంబ ప్రకారంగా 12 రోజులు కార్యక్రమం చేసేసి 13వ రోజున పరమపదోత్సవం అని చెప్పేసి ఒకటి చేస్తారనమాట. నమ్మాళ్వార్లనే ఒక ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి తిరువాయిముజి అనే ఒక ప్రబంధం, ఒక 1102 పాసురాలు ఉంటాయి. ఆ పాసురాలను చక్కగా పారాయణం చేస్తే అందులో ఒక్క పాసురం చదివినా చాలు ఈ జన్మకి అని చెప్పారనమాట. అలాంటివి ఒక 1102 పాసురాలని ఇక్కడ పారాయణం చేస్తారు ఈ 13వ రోజున. ఈ రోజుకి పరమపద యాత్ర అంటూ ఒక పేరు పెట్టి పరమపద ఉత్సవం, వైకుంఠ ఉత్సవం అంటారన్నమాట వాటిని. ఆ ఉత్సవం చేయటం అనేది చాలా ప్రధానమైనటువంటి విషయం అన్నమాట. ఈ జీవుడు పరమపదించిన తరువాత 14 లోకాల్లో ఏ లోకాలకు వెళ్ళడండి. ఈ ఉత్సవం చేయిస్తే, పరమపదోత్సవం చేయించినటువంటి వారికి ఇంక ఈ 14 లోకాల్లో ఎక్కడికి వెళ్ళడైనా డైరెక్ట్గా పరమపదం అంటే srivaikuntam అంటారన్నమాట. ఆ srivaikuntam చేరుతారనేది ఒక పెద్దల మాట, నమ్మకం కూడా. అట్లాగా నమ్మాళ్వారు అనుగ్రహించినటువంటి ఆ ప్రబంధాన్ని విశేషంగా ఈవేళ మనం పారాయణం చేయడం అనేది విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం. చాలా మంచి కార్యక్రమం అది.
మా నాన్నగారు శ్రీమాన్ chigilipalli సత్యం రామానుజదాసు గారు, శ్రీమాన్ chigilipalli సత్యం రామానుజదాసి మా అమ్మగారు. మాది అతి చిన్న సాధారణమైన కుటుంబం. మా అమ్మకి మా నాన్నకి ఆస్తి ఏది అంటే భాగవతులు. భాగవతులు దివ్య దర్శనాలు, తీర్థయాత్రలు, భాగవతులే మా అమ్మ మా నాన్నకి ఆస్తి. అలా చూసేవాళ్ళు. ఆ రోజుల్లో మా ఇల్లే రామానుజ కుటుంబం. రోజుకి 5గురు 6గురు భాగవతులు వచ్చేవారు. మేము తెలియక బాధపడుతూ ఉండేవాళ్ళం. మా నాన్నగారికి 300 జీతం, మాకు ఆస్తి లేదు. మేము 5గురు పిల్లలం. మనకే ఇబ్బంది ఉంటే ఈ భాగవతులు ఇటుకు వచ్చేస్తారు అనుకునేవాళ్ళం మేము. మా నాన్నగారు కానీ వింటే తొక్కలు ఎక్కిపోయినట్టు మాకు బాధీసులు. భాగవతులే మనకు ఆస్తి, ఎప్పుడు అలాగ అనొద్దని. పెద్ద స్వామి గారు నెలకి 20 రోజులు మా ఇంట్లో ఉండేవాళ్ళు. లక్ష్మణ స్వామి, ఆలవందరదాసు గారు, దగిలి స్వామి, సూరదాసు వీళ్ళంతా. పెద్ద స్వామి గారు ఒక మాట అనేవాళ్ళు మా అమ్మని, అమ్మా నీ పేరు సత్యమ్మ కాదమ్మా, భరద్వాజ మహాముని ఆశ్రమంలో ఉన్న శబలవమ్మ నువ్వు, కామధేనువు. 100 మంది భాగవతులు వచ్చిన గంటలో వండేయగలే శక్తి నీకు భగవంతుడు ఇచ్చాడమ్మని పెద్ద స్వామి గారు అనేవాళ్ళు మా అమ్మని. పైగా ఉద్యోగం చేసి వచ్చి రాత్రంతా సందా చేసేవాళ్ళు మా నాన్నగారు. పెద్ద స్వామి గారిని తీసుకొని ధాన్యం సందా శ్రీకూర్మం ఆశ్రమం కోసం. తరువాత సిట్రామదాస్ గారిని ఇక్కడికి తెచ్చి ఈ గుడి కట్టిన టైంలో ఎన్ని రాత్రులు అహోరాత్రులు తెచ్చి కూడా మా నాన్న మా చిన్నన్న గుడికి చేశారు.
ఈరోజు మా అమ్మ మా నాన్న చేసిన పుణ్యం వల్లే మాకు అందరికీ కాలక్షేపం వెళ్ళిపోతుంది. ఈ ఉద్యోగాలు మాకు చిన్న పెద్దవి దొరికాయి, అంతకు తప్ప ఇంక వేరేది ఏం లేదు. మా ఊర్లో ఎవరు పరంపదించినా మా నాన్నగారే ఫస్ట్ అక్కడ ఉండేవాళ్ళు. అది కూడా మాకు తెలియక ఎందుకు ఇతను ఇలాగ వెళ్ళిపోతాండ్రు, ఎస్సీ కాలనీలో చనిపోనే మా నాన్న ఎందుకు వెళ్ళిపోతానని మేము అనుకుంటాను. ఒకరోజు మా నాన్న అడిగితే చెప్పారు, 101 ప్రాతాత్మను మోస్తే అశ్వమేధయాగం చేసినంత ఫలంరా మీకు తెలియదని చెప్పేవాళ్ళు. కనుక మా నాన్న సర్వీస్లో 198 ప్రాతాత్మలు మోసారు. మా తల్లిదండ్రులు చేసిన పుణ్యమే మాకు ఈరోజు మీ భాగవతుల ఆశీర్వచనం వల్ల మంగళాశాసనాలతో కూటికి గుడ్డకి ఇబ్బంది లేకుండా కాలక్షేపం మాకు వెళ్తుంది.